దాంపత్య జీవితం సుఖంగా సాగాలంటే దంపతుల మధ్య మనస్పర్ధలు ఎక్కువగా వస్తూ దాంపత్య జీవితం ప్రభావం అవుతుంటే అందుకు వాస్తు తప్పులు కారణం కావచ్చు. అందుకే వాస్తుపరంగా కొన్ని మార్పులు చేయవలసి ఉంటుంది. ఇంట్లో మీ అతి ముఖ్యమైన గదులలో ఒకటి పడకగది. ఇక్కడే దంపతులు ఎక్కువ సమయం గడుపుతారు. కాబట్టి పడకగదిని విశ్రాంతి, సాన్నిహిత్యం, ప్రేమను ప్రోత్సహించే విధంగా రూపొందించాలి. దంపతుల దృష్టి మరల్చెలా లేదా భంగం కలిగించే టీవీ లేదా ఏదైనా ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులను బెడ్రూంలో ఉంచకూడదు. కాక్టస్ వంటి ముళ్ళు లేదా పదునైన అంచులు కలిగిన మొక్కలు ప్రతికూల వాతావరణాన్ని సృష్టించగలవు. మునిగిపోతున్న ఓడలు, యుద్ధ దృశ్యాలు లేదా క్రూరమైన జంతువులు లేదా పక్షులు ఇటువంటి హింస, విషాదం లేదా దూకుడును వర్ణించే చిత్రాలు లేదా పెయింటింగ్స్ బెడ్రూంలో అసలు పెట్టకూడదు. ఎందుకంటే ఇవి వైవాహిక సంబంధంలో ఒత్తిడి, ఘర్షణకు కారణమవుతాయి. పడకగది ఇంటికి నైరుతి దిశలో ఉండాలి. వాస్తులో నైరుతి దిశ స్థిరత్వం, శాంతి, శ్రేయస్సుతో ముడిపడి ఉంటుంది. అందువల్ల నైరుతి మూలలో పడకగది ఉండడం శుభప్రదం. ముఖ్యంగా మాస్టర్ బెడ్రూమ్కు పడుకునేటప్పుడు దంపతులు తల దక్షిణం లేదా తూర్పు ముఖంగా ఉండేలా మంచం సెటప్ చేసుకోవాలి. దంపతులు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. పాడైపోయిన గడియారాలు, వాడని బూట్లు లేదా చెప్పులు, ఏదైనా విరిగిన లేదా ఉపయోగించని వస్తువులను పారేయాలి లేదా రిపేర్ చేసుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ఈ వస్తువులు నెగటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి, దాంపత్య జీవితంలో అడ్డంకులను సృష్టిస్తాయి. అదేవిధంగా ఇంట్లో వాటర్ ట్యాప్ లీక్ అవుతూ ఉంటే దానిని వెంటనే రిపేర్ చేయించాలి లేదా మార్చాలి. ఎందుకంటే ఇది డబ్బు వనరులను వృధా చేస్తుంది, గొడవలు, వివాదాలకు దారితీస్తుంది. ఇంట్లో టాయిలెట్ ఎప్పుడు వంటగదికి పక్కనే ఉండకూడదు. ఎందుకంటే ఇది శక్తుల ఘర్షణను సృష్టిస్తుంది, దంపతుల ఆరోగ్యం, సామరస్యాన్ని ప్రభావితం చేస్తుంది. టాయిలెట్ కూడా వంటగదికి పైన లేదా దిగువన ఉండకూడదు. ఇది ఇంట్లో సానుకూల శక్తి ప్రవాహాన్ని అడ్డుకుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.